ఎంక్వైరీ ఇది ఎన్నోసారి ఎంక్వైరీ, అసలు ఎన్నిసార్లు చేస్తారు? ఇంకా రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఏడ ఏం కేసు వేయాలి, ఏడ ఎవరి మీద కేసు పెట్టాలి, ఏ బీఆర్ఎస్ నాయకుడిని, ఆఖరికి గ్రామంలో వార్డులలో ఉండే బీఆర్ఎస్ కార్యకర్తలని కూడా వదలలేదు ఈ కాంగ్రెస్ పాలన. ఎందుకు అని అంటే ఈ కాంగ్రెస్ పాలనకు మేము అడిగేది ఏంటిది? 6 గ్యారంటీల గురించి, కరెంట్ల గురించి. హాస్పిటల్లో కరెంట్ వస్తలేదు, 24 గంటలు ఆపరేషన్ థియేటర్లో కరెంట్ రాకపోతే ఇంకేడే వస్తుంది? మోటార్లు కాలిపోతున్నాయి, వ్యవసాయం సరిగ్గా చేసుకోలేకపోతున్నారు. రైతుల కోసం మేము ప్రశ్నిస్తున్నాం, రైతు బీమా ఏమైపోయింది, రైతు భరోసా అన్నారు, అది ఏడా పడతలేదు. అదే విధంగా రుణమాఫీ అన్నారు, ఇంకా అందరికీ ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అని చెప్పి ఇవి ప్రశ్నిస్తున్నందుకు ఈ KTR అన్న KCR సార్తో పాటు ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకుడి పైన, కార్యకర్త పైన ఈ విధంగా 1-2 కాదు బోలెడన్ని కేసులు, బోలెడన్ని విచారణల పేరుతోటి తప్పుడు ఎఫ్ఐఆర్లు పెట్టి మరి జైళ్ళకి కూడా పంపించడం జరుగుతుంది. కానీ నేడు ఏదైతే కార్ రేసింగ్ వల్ల మరి ఈ రేస్ కార్ ఈవెంట్ అనేటిది ఇది రెండోసారి అన్నని ఇన్వెస్టిగేషన్ పిలవడం. మరి ఒక మినిస్టర్గా ఆయనకి ఉన్నటువంటి పరిధిలోనే జీవో తీసి మరీ ఆ కార్ రేసింగ్ ఈవెంట్కి అనుమతి ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఇలాంటి ఈవెంట్స్ ఎక్కడ జరగాలి? అసలు ఇలాంటి రేసింగ్ ట్రాక్ కూడా సపరేట్గా వేయలేదన్న. మనం చూస్తే ఇదే ట్యాంక్ బండిని దాన్నే మలుచుకొని ఇచ్చారు, సపరేట్గా ఒక రేస్ ట్రాక్ కూడా ఇవ్వలేదు. జస్ట్ 44 crores తోటి ఇంత పెద్ద ఈవెంట్, ఇంత సక్సెస్ఫుల్ ఈవెంట్, ఓన్లీ డెవలప్డ్ కంట్రీస్లో మాత్రమే చేయగలిగేటటువంటి ఈవెంట్ నేడు మన హైదరాబాద్లో చేసి మన భారతదేశానికే ఒక మంచి పేరుని తీసుకొని వచ్చినటువంటి ఈవెంట్ పైన అది తప్పుడు ఆలోచనలతోటో లేకపోతే ఏదో ఒక తప్పుకు ద్రోవ పట్టించడానికి అది ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్తున్నారు. కానీ ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేస్తున్నారు? When it is a bank to bank transfer, ఎక్కడ కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ లేవు, ఎక్కడ కూడా అవుట్ ఆఫ్ the box అంటే అది మినిస్ట్రీ పరిధిలో లేకుండా వేరే బ్యాంక్ అకౌంట్ నుంచి కానీ ఇండివిజువల్ బ్యాంక్ అకౌంట్స్ నుంచి కానీ ఎలాంటి ట్రాన్సాక్షన్స్ లేనప్పుడు బ్యాంక్ టు బ్యాంక్ అనే క్లియర్ ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. మాకు అర్థమైనది ఒకటే ఏంటంటే మనం అడుగుతున్నాం 6 గ్యారంటీల గురించి. అసలు సరే ఇది శాత కాకపోయినా కనీసం బీఆర్ఎస్ హయాంలో ఏదైతే గురుకులాల విద్యార్థులు ఏ విధంగానైతే మౌంట్ ఎవరెస్ట్ ఎక్కిల్లో, ఏ విధంగానైతే ట్విట్టర్లలో ఉద్యోగాలు తెచ్చుకొని 50 లక్షలు సంవత్సరానికి సంపాదించిలో కనీసం అదన్నా చేయండి, కనీసం బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినదన్నా చేయండి అని అనేసి ప్రశ్నించుతున్నందుక ఈ ఇన్వెస్టిగేషన్లు అని చెప్పేసి ఆ తప్పు ద్రోవ పట్టిస్తున్నారు. సో మనం వీటన్నిటినీ కూడా ఇప్పుడు సుంకిశాల కొలాప్స్ అయింది, ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ నుంచి 8 మంది అసలు మన రాష్ట్రానికి చెందిన వాళ్ళు కూడా కాదు, ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. మొన్న మిస్ వరల్డ్ కాంపిటీషన్స్లో వచ్చినటువంటి మిస్ ఇంగ్లాండ్ మిల్లా మ్యాగీ గారు, మరి తను ఒక ప్రాస్టిట్యూట్ లెక్క ఫీల్ అవుతున్నా అని చెప్పేసి వెళ్ళినందుకు అసలు ఇన్వెస్టిగేషన్లు ఎక్కడ జరగాలి? ఇన్వెస్టిగేషన్లు అక్కడ జరగాలి. కానీ నేడు ఇన్వెస్టిగేషన్లు ఎక్కడ జరుగుతున్నాయి? ప్రశ్నించుతున్నందుకు జరుగుతున్నాయి. మరి ఇన్వెస్టిగేషన్ జరిగే దగ్గరనేమో అక్కడ ఎలాంటి తప్పు జరగలేదు, మాది కాదు తప్పు, ఆఫీసర్లు తప్పు అని అంటారు, లేకపోతే కాంట్రాక్టర్లు తప్పు అని అంటారు. కానీ అదే కదా ఆ సుంకిశాల కొలాబ్ జరిగినప్పుడు మరి అదే మేఘా కృష్ణారెడ్డి గారిని మరి ఆ కంపెనీ మొత్తం కూడా మరి కాంట్రాక్ట్ ఇవ్వకుండా రద్దు చేయాలి కదా, బ్లాక్ లిస్ట్లో పెట్టాలి కదా. కానీ అట్లా బ్లాక్ లిస్ట్లో పెట్టారు. మళ్ళీ మిస్ వరల్డ్ పోటీలో మళ్ళీ వాళ్ళ వైఫ్నే తీసుకొచ్చి మళ్ళీ ముందంజలో నిలిచిపెట్టి ఈమెనే మనకి ఇన్ఛార్జి, ఈమెనే అని చెప్పేసి face of the beauty contestants అని చెప్పేసి పెట్టడం జరిగింది. సో ఈ విధంగా తప్పు ద్రోవ పట్టిస్తూ ఉంటే కూర్చునేటోళ్ళు ఎవరు లేరు. మీరు ఎంక్వైరీకి పిలుస్తున్నారు కాబట్టి ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఒక ఎంక్వైరీకి పిలిచినప్పుడు మేమందరం కూడా ఈ న్యాయస్థానాన్ని వీటన్నిటిని నమ్ముతాం కాబట్టి నేడు మేము ముందుకు వస్తున్నాం. అది కూడా ఇది ఒక ఎంక్వైరీ లెక్క కాకుండా మీకు వివరాలు ఇవ్వడానికి మేము KTR అన్న KCR సార్ వస్తున్నారు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. This is not an investigation, this is just a place where facts and factual data is being shared between BRS party leaders, mainly KCR sir and KTR anna. And చెప్పాలి అని అంటే ఇది ఆపోజిషన్ పార్టీ అని చెప్పాలి, not the government agents. ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ ఏజెంట్స్ వాళ్ళ సొంతంగా వాళ్ళు గవర్నమెంట్ దగ్గర నుంచి ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తూ వచ్చినట్టు లేరు. ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షం, మన కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఉన్నది కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళ లెక్కనే కనిపిస్తున్నారు. సో ఈ కాంగ్రెస్ పార్టీకి జవాబు చెప్తున్నటువంటి ప్లేస్ ఇది అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.